172 rupees అండి. నా హైయెస్ట్ పేమెంట్ 1,96,800 అండి. 2 lakhs near. Honda City car and 5 countries foreign trips వెళ్ళొచ్చానండి. Thank you, wish you.
Good morning all of you. నా పేరు పూర్ణిమ కృష్ణ. బేసికల్గా ఆర్టీసీ కండక్టర్గా జాబ్ చేస్తున్నాను. పార్ట్ టైమ్గా ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ పేఅవుట్ 110 రూపాయలు. నా హైయెస్ట్ పేఅవుట్ 2,71,000 అండి. అలాగే నేను ఈ కంపెనీలో ఏడో ప్రమోషన్, వెస్టేజ్ కంపెనీలో 9 ప్రమోషన్స్, ఏడో ప్రమోషన్లో ఉన్నాను. Thank you, wish you.
Vestige. Good morning. మా ఫస్ట్ ఇన్కమ్ వచ్చి 79 రూపాయలు. లాస్ట్ హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 1,05,861 రూపాయలు. షూర్.
నేను
Good morning. Good morning. Good morning అండి. Good morning, my great mentor Mohan sir. Good morning, my great upline Upendra sir. నా పేరు అంజీ. బిఫోర్ వెస్టేజ్ నేను సెంట్రల్ బ్యాంక్ కానిస్టేబుల్ వర్క్ చేశాను. ఇప్పుడు మన Vestige great company as a crown work చేసుకుంటూ ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 237 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 45,500 రూపాయలు. దాంతోపాటు వెస్టేజ్ కంపెనీలో travel fund, car fund, house fund తీసుకున్నాను. రీసెంట్గా థాయిలాండ్ ట్రిప్ వచ్చి చేశాను. Thank you so much.
Morning, my name Srinivas అంటే సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ మన యొక్క గ్రేట్ కంపెనీలో క్రౌన్ డైరెక్టర్ వర్క్ చేస్తున్నాను. My great upline Usha Upendra సార్కి అండ్ మెంటర్ మరి అలాగే గురువు గారు, coach Nagendra sir, good morning all VIP. అలాగే సో ఐపీఎల్స్ గుడ్ మార్నింగ్. సో నేను వెస్టేజ్లో మరి ఆ ట్రావెల్ ఫండ్ ద్వారా థైలాండ్ వెళ్ళి రావడం జరిగిపోయింది. కార్ ఫండ్ ద్వారా కార్ తీసుకున్నాను. ఆ 10,50,000 టాటా గారు. అలాగే ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి 326 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసరికి 60,000 రూపాయలు.
Good morning all of you. నా పేరు ఉమానాథ్ ఫ్రమ్ నందిగామ. వెస్టేజ్ బిఫోర్ ఒక చికెన్ కొట్లో వ్యాపారం చేసుకుని జరుగుతుందండి. మీలాగా ఒక అవకాశాన్ని ఎత్తుకొని ఒక అప్లై మనీ సార్ ద్వారా నేను రావడం జరిగింది. వచ్చిన అతి కొద్ది టైంలోనే మరి ఫ్లైట్ పైకి వెళ్తుంటే నేను ఎలా చూసేవాడిని. మరి వెస్టేజ్ ద్వారా ఫ్లైట్ ఎక్కాను. అంతేకాకుండా నాకు డ్రీమ్ ఉంది, కార్ నా డ్రీమ్. మరి ఆ కార్ తీసుకోవాలంటే మన వెస్టేజ్ నాలుగు ప్రమోషన్ ఉంటుంది. అది మరి స్టార్ అవ్వాలి. ఆ స్టార్ అన్న ప్రమోషన్లోకి మేము ఉండి మరి life long travel fund, car fund తీసుకుంటూ మరి ఫస్ట్లో 44 రూపాయలతో నేను స్టార్ట్ అయినటువంటి నా చెక్కు ఇప్పుడు 25,000 నేను తీసుకోవడం జరుగుతుంది.